స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. చేతులు ఆయన వైపు చాచిన ఎడల. స్నేహితులారా, మనము అక్కరలో, సమస్యలో, బంధకాలలో ఉన్నప్పుడు సహాయం కొరకు మన చేతులను చాచేటటువంటి వారంగా ఉంటాం. ఈ ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ యొక్క ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము, నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాచిన ఎడల. యోబు గ్రంథము 11వ అధ్యాయము 13వ వచనము. స్నేహితులారా, జీవితంలో మనము ఎదగకుండా ఎన్నో అణిచివేతలు మనలను ఇబ్బందులకు, శ్రమలకు గురి చేయడాన్ని మనమందరము ఎరిగినటువంటి వారమే. జీవితంలో మనం ఎదగకుండా ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, చదువు, కుటుంబము, ఆరోగ్యము, ఇలా ఎన్నో విషయాలలో ఎదగాలని మనము ప్రయత్నం చేస్తూ ఉన్న కొలది ఎన్నో అణిచివేత శక్తులు మన ఎదుగుదలను అడ్డుకునేటటువంటివిగా, అణిచివేసేటటువంటివిగా ఉన్నవి. ఇలా ఆయా అణిచివేతలకు లోనవుతూ ఉన్నప్పుడు ప్రమాదములు, బంధకములు మనల్ని అందరినీ చుట్టుకొని ఉండినప్పుడు సహాయం కొరకు మన చేతులను ఎత్తేటటువంటి వారంగా ఉంటాం. సహాయము అందించాలని, ఆపదలో ఉన్నామని, మనం ఆపదల్లో ఉన్నాం, మమ్మల్ని ఆదుకొనండి, మేము ప్రమాదానికి లోనైనాం, మమ్మల్ని ప్రమాదంలో నుండి బయటకు తీసుకొని రండి అని ఆ చేతులను ఎత్తి ఇతరుల సహాయం కొరకు మనము వేడుకునేటటువంటి వారంగా ఉంటాం. అదే రీతిగా స్నేహితులారా, కొన్నిసార్లు మనము ఎంత బ్రతిమాలినా, ఎంత దయతో మన హస్తములను చాచినా, ఎంత నిరీక్షించినటువంటి వారంగా ఉన్నా మనుషుల నుండి మనకు సహాయము దొరకకపోవచ్చు. వారు అధికారులు కానివ్వండి, డబ్బు కలిగిన వారు కానివ్వండి, సమయం కలిగిన వారు కానివ్వండి, తలాంతులు కలిగిన వారు కానివ్వండి, ఆయా పనులను చేయగలిగిన నైపుణ్యం కలిగిన వారు కానివ్వండి, కొన్నిసార్లు వాళ్ళ నుండి మనకు ఎటువంటి సహాయము కలగక మనము మన మాట వ్యర్థమైపోతూ ఉండవచ్చు. మనం చాచినటువంటి హస్తములు ఖాళీ హస్తములుగా, ఎటువంటి సహాయము పొందకుండానే రిక్త హస్తములుగా వెనుకకు తీసుకొనవలసి వస్తూ ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, లేఖనములయందు మనం గమనించినప్పుడు విశ్వాసులైనటువంటి వారు, భక్తులైనటువంటి వారు, వారిని ఆపదలు, ప్రమాదములు, శత్రువులు వెంటాడుతున్నటువంటి వేళ దేవుడే ఆ విశ్వాసులను ఉద్దేశించి మీ చేతులను చాచండి అని వారికి సెలవిచ్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడైతే వారు తమ హస్తములను చాచి దేవుని సహాయము కావాలని, దేవుని ప్రమేయము వారి జీవితంలో సంభవించి వారి జీవితములను లేవనెత్తాలని వారు ఆశించినటువంటి వారుగా ఉన్నారో, దేవుడు వారిని ఆదుకొని ఆ సమస్యలు బంధకాలలో నుండి లేవనెత్తినటువంటి దేవుడుగా, విమోచించినటువంటి దేవుడుగా ఉన్నాడు అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మోషే తన ప్రజలతో కూడా ఎర్ర సముద్రంలోనికి వచ్చినప్పుడు, ఆ సముద్రం వరకు వచ్చినప్పుడు ముందుకు సాగడానికి ఎర్ర సముద్రం అడ్డుగా ఉంది. వెనక నుండి ఫరో సైన్యము దాడి చేయడానికి వారి మీదికి దండెత్తుతూ ఉంది. ఒకవైపు సముద్రము, ఒకవైపు శత్రు సైన్యము, ఎటు తోచనటువంటి పరిస్థితి. ఈ చోట మేము చిక్కిపోయినాము, తప్పకుండా శత్రువుల చేతిలో మరణిస్తాము అని నిరాశ, నిస్పృహలకు, భయము, ఆందోళనలకి ప్రజలు లోనైనటువంటి సందర్భము. అట్టి సందర్భంలో దేవుడు మోషేకిచ్చినటువంటి మాట, నీ చేతులను చాచుమని. ఎప్పుడైతే మోషే తన చేతులను చాచినటువంటి వాడుగా ఉన్నాడో ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేయబడి ఆరిన నేల మీద వారు నడిచినటువంటి వారుగా ఉన్నారు. నూతన నిబంధన యందు ఊచ చేయి కలిగినటువంటి వ్యక్తిని యేసు ప్రభుల వారు సమీపించి నీ చేతును చాచు అని సెలవిచ్చినప్పుడు ఆ ఊచ చేయగలవాడు ప్రభువు యొక్క మాటను అనుసరించి తన చేతును చాచినప్పుడు అతడు స్వస్థతను అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రీతిగా దేవుని వైపు మన హస్తములను చాచినప్పుడు అవి ఖాళీ హస్తములుగా వెనక్కి రావు కానీ దేవుడు ఆ కష్టాన్ని మన నుంచి దూరపరిచి ఆ మనవిని అంగీకరించి మన సమస్యల నుండి విడుదలను అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. స్నేహితులారా, దేవుని వైపు మన హస్తములను చాచడం అనేది దేవుని పైన మనకున్నటువంటి నిరీక్షణను, నమ్మకత్వాన్ని తెలియజేసేటటువంటి అంశము. దేవుని యొక్క శక్తి సామర్థ్యముల మీద మనం ఆధారపడి ఉన్నాము అని తెలియజేసేటటువంటి విషయము. ఆయన వైపు హస్తములను చాచినటువంటి వారెవ్వరూ కూడా అపజయాన్ని పొందలేదు. ఆయన వైపు హస్తములను చాచినటువంటి ఎవరి హస్తములకి సహాయము, ఆదరణ, కాపుదల, నడిపింపు పొందకుండా ఖాళీ హస్తములుగా వెనక్కి రాలేదు. గనుక స్నేహితులారా, నీ జీవితంలో కూడా నా జీవితంలో కూడా ఏదైనా ప్రమాదానికి, కొరతకు, ఆపదకు లోనైనప్పుడు సహాయం కొరకు మనము మనుషుల వైపు మన హస్తములను ఎత్తేటటువంటి వారంగా ఉంటాం కదండి. ఈ పలానా వ్యక్తి, ఈ పలానా వ్యక్తి, ఈ పలానా వ్యక్తి తప్పకుండా సహాయం చేస్తారు అనే నమ్మికను మన హృదయంలో ప్రదర్శిస్తాం కదండి. అదే నమ్మికను దేవుని వైపు ప్రదర్శించి మీ ఆపదల యందు, సమస్యల యందు దేవుని వైపు మీ హస్తములను చాచిన ఎడల కార్యములను జరిగించగలిగినటువంటి దేవుడు, ప్రార్థనలను వినగలిగినటువంటి దేవుడు మన కార్యములను కూడా నెరవేరుస్తాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే రక్షక, ఆపద కాలంలో ఎవరు మాకు సహాయం చేస్తారని మా హస్తములను ఎత్తే వారంగా ఉన్నాం. అనేక పర్యాయాలు మా గోసను, మా యొక్క బలహీనతను ప్రజలు పట్టించుకొనకయే వదిలివేసేటటువంటి వారిగా ఉన్నారు. అయితే మీరు మనవులను ఆలకించే దేవుడవు గనుక, కొరతలను తీర్చేటటువంటి దేవుడవు గనుక, మా అవసరతల మధ్య, సమస్యలు, కన్నీళ్ళ మధ్య మీ వైపు హస్తములను చాచినప్పుడు రిక్త హస్తములుగా వదిలిపెట్టక మీ ఉన్నతమైన సహాయాన్ని మా జీవితంలో అనుగ్రహించే దేవుడవని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దయగల తండ్రి, ఏ ఏ కుటుంబం మేము అవసరతలో ఉన్నామని, ఏ ఏ వ్యక్తి మేము ఆపదలో ఉన్నామని తమ హస్తములను మీ వైపు చాచి ప్రార్థనలను చేస్తూ ఉన్నారు, వారి మొరలను ఆలకించండి. ఎంతో నమ్మికతో మీ మీద ఆధారపడి ఉన్నారయ్యా. మీ కార్యాన్ని వారి జీవితంలో జరిగించి వారి కొరతలను అన్నిటినీ దూరపరచుమని. దయగలిగినటువంటి తండ్రి, ఈ దినము ప్రత్యేక దినము అని ఈ దినాన్ని ఇచ్చినందుకు వందనాలని మీ కృతజ్ఞతలు తెలియజేయచ్చు. జన్మదినాన్ని బట్టి సంతోషిస్తున్నటువంటి బిడ్డలు, వివాహాది శుభ దినములను బట్టి సంతోషించుచున్నటువంటి బిడ్డల జీవితాలలో మేలును అనుగ్రహించి, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణముల యందు మీ ఆదరణను అనుగ్రహించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.